శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువు గారికి మరియు వారి ధర్మపత్ని రంగవేణి మాతృ పాదపద్మములకు శతకోటి వందనములు. ప్రణవపీఠం తరపున ఏర్పాటు చేసిన కార్యక్రమం గుడిబడి కార్యక్రమం. ఈ మహాసంకల్పంలో భాగంగా ఈ వారం అనగా 18 నవంబర్ నుండి 24 నవంబర్ వరకు జరిగిన గుడిబడి వివరాలు. అగస్త్యేశ్వర దేవాలయంలో మన ప్రొద్దుటూరు గుడిబడి సభ్యులు గుడిబడి జరపడం జరిగింది. కడప గుడిబడి సభ్యులు మోదకూరులోని మాధవరాయుడు స్వామి దేవాలయంలో గుడిబడి జరిపారు. లక్ష శివలింగాలు తయారు చేయాలని సంకల్పించారు మరియు నిరాశ్రయులకు అన్న సంతర్పణ జరిపారు. శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో వైజాగ్ గుడిబడి సభ్యులు గుడిబడి నిర్వహించారు. శ్రీ సాగర్ గణపతి దేవాలయం నందు భీమిలి గుడిబడి సభ్యులు గుడిబడి నిర్వహించారు. బెంగళూరు గుడిబడి సభ్యులు జీవదయ గోశాల నందు గుడిబడి జరిపారు మరియు Nimhans Hospital దగ్గర అన్న సంతర్పణ జరిపారు. దక్షిణ కాశీగా పిలువబడే శివాలయంలో నెల్లూరు గుడిబడి సభ్యులు గుడిబడి జరిపారు. వీరందరికీ సదా గురువుగారి ఆశీర్వాదాలు కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.